ఎడారి త్రోవలోనే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము.
ఈ యెరికో పట్టణంలోకి యేసు వస్తున్నప్పుడు జనసమూహము కదిలారు. అనేక మంది ప్రజలు వస్తున్నారు, యేసు ప్రభుని వెంబడిస్తున్నారు. యేసు ప్రభుతో పాటు శిష్యులు కూడా బయలుదేరుతున్నారు. అయితే ఆ యెరికో పట్టణపు మార్గం మధ్యలో ఒక పట్ట వేసుకొని ఆ యెరికో పట్టణ మార్గంలో వస్తున్న పోతున్న జనసమూహాన్ని, మనుషులని భిక్షం అడుక్కుంటున్నాడు. భిక్షం అడుక్కుంటున్నాడు. ఆయన జీవితం ఏంటయ్యా అంటే, ఆయన పుట్టుక ఏంటంటే, పిల్లల కళ్ళు లేనివాడు. ఆయన కళ్ళు లేని జీవితం కాబట్టి ఆయన రోడ్డు మీదకి వచ్చి పట్టా వేసుకుని భిక్ష అడుక్కుంటున్నారు. ఆ భిక్ష అడుక్కునేటప్పుడు ఆ కళ్ళు లేని వ్యక్తి కాబట్టి ఎవరో ఒకరు చేయబట్టుకొని నడిపించాలి. మళ్ళీ తిరిగి ఆయన ఇంటికి పోయేటప్పుడు ఎవరో ఒకరు ఆయన పట్టుకొని తీసుకొని వెళ్ళాలి. నిజంగా ఒక ఇంటిలో గుడ్డివాడిగా ఉంటే ఆ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా కష్టంతో కూడుకున్న పని, చాలా భారంతో కూడుకున్న పని. ఆ ఇంట్లో వాళ్ళకి కూడా అనుకోవచ్చు, ఏంటి నా కుమారుడే గుడ్డివాడుగా పుట్టాడు, నా కుమారుడికే కళ్ళు లేవని ఆ తల్లిదండ్రులు కూడా బాధపడి ఉన్నారు. ఆ తల్లిదండ్రులు కూడా ఏడుస్తున్నారు కూడా ప్రియులారా. అయితే ఇక్కడ మనకు కనపడుతుంది ఏంటంటే, ఆయన యొక్క వృత్తి ఏంటంటే అడుక్కునేవాడు. ఆయన జీవితం అడుక్కునే జీవితం. ప్రియులారా, ఆయన ఒకరు పెట్టొచ్చు, కొంతమంది పెట్టకపోవచ్చు, కొంతమంది జాలి పడవచ్చు, కొంతమంది జాలి పడకపోవచ్చు. కూర్చో. అయితే ఇక్కడ ఇతగాడు మాత్రం ఆ మార్గంలో యేసు వస్తున్నాడు అన్న సంగతి విన్నాడు. చెవులు పనిచేసింది, మెదడు పనిచేసింది, ఆలోచన పనిచేసింది. ఈ యెరికో మార్గం గుండా యేసు వెళ్తున్నాడన్న విషయం ఆయన చెవులో పడ్డది. కళ్ళైతే లేవు గాని, గుడ్డివాడుగానే ఉన్నాడు గాని, దోవ పక్కన కూర్చున్నాడు గాని, భిక్ష అడుక్కుంటున్నాడు గాని, ఎంతమందిని జనసమూహం వెళుతున్నారంటే ఆ జనసమూహంలో యేసు క్రీస్తుని గురించి విన్నాడు. యేసు క్రీస్తు ఈ మార్గంలో వెళుతున్నాడు అన్నది విన్నాడు. యేసయ్య ఈ మార్గంలో పోతున్నాడు అన్నది ఆయన చెవులో పడ్డది. ప్రియారా, ఎప్పుడైతే ఆయన చెవిలో పడ్డదో, ఎప్పుడైతే ఆయన విన్నాడో అంటున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని కేకలేస్తున్నాడు ప్రియులారా. ఆయనకి కళ్ళు లేవు కదా, ఆయనకి చెవులు మాత్రమే విన్నాడు కదా, ఆ యేసు గురించి విన్నాడు కదా, యేసు అనేక మందిని స్వస్థపరుస్తున్నాడని ఆ జన సమూహం అనుకుంటా పోతుంటే అది చెవులు పడ్డాక అతడు కేకలేయటం మొదలుపెట్టాడు. దావీదు కుమారుడా నన్ను దాటిపోమాకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోమాకయ్యని కేకల మీద కేకలేస్తున్నాడు ప్రియులారా. త్రోవ పక్కన ఒక గుడ్డివాడే యేసుని ప్రేమించి ఆయనకి చూపు లేకపోయినా ఆయన యేసుని ఎలా పిలుస్తున్నాడంటే గొంతు తెరిచి పిలుస్తున్నాడు. ఎందుకంటే మళ్ళీ పోతే తిరిగి రాడు కాబట్టి నా స్వరము యేసు వినాలని గట్టిగా కేకలేస్తుంటే పక్కన ఉన్న వాళ్ళు, ఈ అడుక్కునే వాళ్ళు వరుస కూర్చుంటారు అంటున్నాడుగా, ఏం పని లేదా, నువ్వు కేకలేస్తున్నావు, ఊరుకోనుండని ఈ గుడ్డివాడిని పక్కనున్నానా గద్దిస్తున్నాడు. ఈ పక్కనున్నాయన గద్దిస్తున్నాడు. ఎవరు గద్దిస్తున్నారు? యేసు క్రీస్తుని పిలిచే వ్యక్తిని, యేసు క్రీస్తుని నన్ను కరుణించమని కేకలేస్తున్న వ్యక్తిని ఏం చేస్తున్నాడు? గద్దిస్తున్నాడు. ఎవరు? తన పక్కన కూర్చున్న వారే, తన పక్కన కూర్చున్న వారే గద్దిస్తున్నారు. ఎందుకు ఈతగాడు ఎందుకు కేకలేస్తున్నాడు? ఒకరు నన్ను ఎవరైనా స్వస్థపరచుదురేమో, నన్ను ఎవరైనా బాగు చేస్తారేమో, నాకు విడుదలనిస్తాడేమో, నాకు చూపునిస్తాడేమో, నాకు బలాన్ని ఇస్తాడేమో అని ఈ యొక్క గుడ్డివాడుగా ఉన్న ఈ యొక్క వ్యక్తి కేకల మీద కేకలేస్తుంటే పక్కన ఉన్నోడు ఏం చేస్తున్నారు? ఊరుకో అంటున్నారు. ఈ రోజు కూడా ప్రియులారా ఎంతమంది లేరు ప్రియులారా. ఒక వ్యక్తి దేవునిలో ఎదుగుతుంటే అడ్డగించే వాళ్ళు ఎంతమంది లేరు. ఒక వ్యక్తి ప్రియులారా పాట పాడుతుంటే ఆటంకపరిచేవారు ఎంతమంది లేరు. ఒక వ్యక్తి దేవుని మందిరానికి వెళుతుంటే అడ్డుకునే మాటలు చెప్పేవారు ఎంతమంది లేరు. ఈ రోజు ప్రియులారా దేవుని పరిచర్యలోకి వెళుతున్నప్పుడు ఆ ఎందుకులే పోవాలని అడ్డుగా చెప్పేవారు ఎంతమంది లేరు. ఈ రోజు ప్రియులారా ఒక వ్యక్తి బాగుపడితే, ఒక వ్యక్తి వారము, ఒక వ్యక్తి మంచి పొజిషన్ ఉంటే ఒక వ్యక్తి వారము, ఒక వ్యక్తి మంచి స్థితిలోకి వెళితే ఇంకొక వ్యక్తి వారము. ఇక్కడ కూడా పుట్టుకతో గుడ్డివాడు కేకలేస్తున్నాడే, ఆయన బాధ యేసుకి చెప్పుకుంటున్నా, ఆయన కష్టం యేసుకి చెప్పుకోవాలని ఆయన కేకలేస్తుంటే ఆయన పక్కన కూర్చున్నాడు గమ్మున కూర్చోవాలి కదా, ఆయన పక్కన కూర్చున్నాడు ఊరికనే కూర్చోవాలిగా. ఆయన ఎందుకు గద్దిస్తున్నాడు? ఆయన ఎందుకు ఊరుకో ఉన్నవాడు అంటే ప్రియులారా, వీడు బాగుపడడం, బాగుపడే వాళ్ళే బాగుపడరు.
ఈరోజు ఎంతమంది లేరు. వీళ్ళు సరిగా ప్రార్థన రారు, ప్రార్థనకు వచ్చే వాళ్ళకి వీళ్ళకి ఆటంకం. వీళ్ళు సరిగా పాట పాడరు, పాట పాడే వాళ్ళకి వీళ్ళు ఆటంకం. బైబుల్ సరిగా చదవరు, చదివే వాళ్ళకి వీళ్ళకి ఆటంకం. పరిచర్యలు సరిగా చేయరు, పరిచర్య చేసే వాళ్ళకి వీళ్ళు ఆటంకం. ప్రియులారా, ఈరోజు ప్రియులారా, దేవుడు పని విషయంలో, దేవుడు కార్యక్రమ విషయంలో ప్రియులారా, ఎంతమంది మన ఆత్మీయ జీవితంలో ప్రియులారా మనం ఎదుగుతున్నామా? ఈ గుడ్డివాడు ఎదుగుతున్నప్పుడు, ఈ గుడ్డివాడు యేసయ్య పిలుస్తుంటే పక్కన ఉన్నవాడు అంటాడు, ఎందుకు కేకలేస్తావని గట్టిగా గద్దించిందంట అండి. ఈరోజు ప్రియులారా, నిజంగా మనం పాటలు పాడాలనుకుంటున్నాం, మనం ప్రార్థన చేయాలనుకుంటున్నాం, మంచిగా చక్కగా దేవుడు మందిరానికి వెళ్ళాలనుకుంటున్నాం, మనం బైబిల్ని బాగా చదవాలనుకున్నాం, దేవుడిలో ఎక్కువగా నేను గడపాలనుకున్నాం, దేవుడి యొక్క దీవెన నేను పొందుకోవాలనుకున్నాం, దేవుడు నాకు తోడుండాలనుకున్నావు, దేవుడు నా కుటుంబానికి తోడుండాలనుకున్నావు అనుకోని నీవు బయలుదేరుతావు. కానీ నీ ఎదురింటి వాళ్ళే, నీ పక్కింటి వాళ్ళే, నీ బంధువులే, నీ ఫ్రెండ్సే నిన్ను అడ్డగిస్తారు. ఎందుకంటే నువ్వు ఎక్కడ బాగుపడుతావని, ఎక్కడ నువ్వు ఆయనకు వాళ్ళకంటే మించిపోతావని, ఎక్కడ నీ స్థాయి పెరిగిందని, ఎక్కడ నీ ఆస్తి పెరిగిందని, ఎక్కడ నీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగిందని, ఎక్కడ నువ్వు హై పొజిషన్లో ఉంటావని నిన్ను అడ్డగించేవారు, నీకు అడ్డుకట్టలేసేవారు, నిన్ను ఆటంకపరిచేవారు, నీ ముందు మంచిగా నటించి నీ వెనక చిన్న చూపు చూసేవారు, మీ ముందు గొప్పగా చెప్పి నీ వెనక బ్యాడ్గా చెప్పేవారు ఎంతమంది ప్రజల్లో లేరు, ఎంతమంది సమాజంలో లేరు, ఎంతమంది సొసైటీలో లేరు, ఎంతమంది సంఘంలో లేరు ఈ రోజు. జాగ్రత్త ప్రియులారా. అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను, మనం ఎవరిని నమ్మొద్దు, ఎవరిని నమ్మొద్దు. మనం నమ్మవలసింది ఇదిగో జీవం కలిగిన బైబిల్ని. మనిషి స్వార్థపరుడు, మనసు అసూయపరుడు. ఎందుకంటే మనిషి గుణం ఏంటంటే ప్రియులారా, కొద్ది రోజులు మంచిగా ఉంటే కొద్ది రోజులు మంచిగా ఉండడు. కానీ దేవుడు అలా కాదు కదా. ఆయన యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఉన్నవాడు. ప్రియులారా, ఈరోజు మన ఆత్మీయ స్థితి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన కుటుంబాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన పిల్లల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం దేవునిలో ఎదుగుతున్నప్పుడు, దేవుడు మందిరంలో ఎదుగుతున్నప్పుడు, దేవుడు సంఘంలో మనం ఎదుగుతున్నప్పుడు మనకు అడ్డుపడేది ఎవరు? మనకు ఆటంకపరిచేది ఎవరు? మనకి మాటలు చెప్పేవారు ఎవరు? మనకి వెనక లాగేది ఎవరు? మనల్ని విమర్శించేది ఎవరు అని మనం గ్రహించాలి ప్రియులారా. మనం ఆలోచించాలి. మన ముందు మంచిగా చెప్పి మన వెనక గోతులు తీసేవారు సమాజంలో, సంఘంలో, సొసైటీలో ఉన్నారు. ఇక్కడ ఇద్దరు భిక్షగాలే, ఇద్దరు రోడ్డు మీద ఉన్నోళ్ళే, ఇద్దరు చెవ పట్ట వేసుకున్నలే. ఆయన ఏదో యేసుప్రభు వేసుకున్నారు. పిలుచుకుంటే ఏమైతే ఎక్కడ బాగుపడను, ఇది ఎప్పుడు నా పక్కన కూర్చొని అడుక్కోవాలి అన్న మనిషి స్వార్థం.
ఈరోజు ప్రియులారా, అపవాది మనుషుల్లో ప్రవేశించి ఇదే పని చేస్తుంది. ఒక మనిషిని దేవుని యొద్దకు రానికుండా, ఒక మనిషిని దేవుడు సంఘంలోకి రానికుండా, ఒక మనిషిని దేవుడు మందిరంలోకి రానికుండా, ఒక మనిషిని బైబిల్ దగ్గరకు రానికుండా, ఒక మనిషిని ఆరాధనలోని రానికుండా, ఒక మనిషి దేవుడు సహవాసంలోకి రానికుండా వాడు అడ్డుకట్టలేస్తున్నాడు. కాబట్టి మనం గ్రహించాలి ప్రియులారా. ఎటు నేనంట ప్రియులారా, ఒక సముద్రంలో పడవ వెళ్ళిపోతుంది. సముద్రంలో పడవ వెళ్ళిపోతుంటే ఆ పడవలో ప్రియులారా కొన్ని ఎండ్రకాయల బాక్సులు తీసుకొని పోతున్నారు ప్రియులారా. కొన్ని కొన్ని దేశాలలో ఉన్న ఎండ్రకాయ బాక్సులు తీసుకొని పోతున్నారు. అదే విధంగా మన ఇండియాలో నుండి కూడా ఎండ్రకాయల బాక్స్ ఒకటి ఆ పడవలో తీసుకొని పోతున్నారు ప్రియులారా. ఈ రోజు ప్రియులారా, ఆ పడవలో ఆ ఓడ నాయకుడు, ఆ పడవలో కొంతమంది ఉన్నారు. ఆ ఓడ నాయకుడిని అడుగుతున్నారు, ఏంటయ్యా అన్నిటికీ మూతలు పెట్టావు, మరి కొన్నిటికి మూతలు ఎందుకు పెట్టలేదయ్యా అంటే, ఆ మూతలు పెట్టిన అన్ని కూడా ఏంటంటే ఆ ఇండియా బాక్సులు. ఆ ఇండియా బాక్సులు అవి వాటి మూతలు పెట్టాల్సిన పని లేదు. ఎందుకయ్యా అంటే నువ్వు చూడు, వాటిని చూడు, ఒక ఎండ్రకైనా బయటకు వచ్చిందో చూడు, ఒక ఎండ్రకైనా బాక్స్ నుంచి బయటకు వచ్చిందో చూడు, మనం చేరేంత కూడా ఒక్కటి కూడా బయటికి రాదు. మరి వాటికి ఎందుకు పెట్టినట్టే అమ్మాయి చాలా తెలివి కలే. విదేశాలలో ఉన్న ఎండ్రకాయలు చాలా తెలివి కలే. మన ఇండియా వాటికి ఏంటంటే ప్రియులారా, వాటికి తెలివి లేదా? తెలివి ఉంది. ఏం తెలివి? మనుషులు ముంచే తెలివి. చూసిండు ఆ ఇండియాలో ఎండ్రకాయ బాక్స్ చూస్తున్నాడు. పాపం ఒక ఎండ్రకాయ చిన్నంగా ఎక్కుతుంది బయటకు వద్దామని ప్రియుల. ఆ బాక్స్ నుంచి బయటకు వస్తుంటే కింద ఉన్న ఎండ్రకాయ కాలు పెట్టుకుని గుంజుతా ఉంది ప్రియుల. ఇది ఎక్కుతుంది, అది గుంజుతుంది, ఇది కింద పడుతుంది, లెగుతుంది. ప్రియ, ఈ పడవ గన్నడిచినంత వరకు కూడా వాళ్ళు ఎక్కటం గుంజటం, ఎక్కటం గుంజటం. ఎందుకంటే ఈ పోతే నా పని ఎట్లా, ఈ బాగుపడితే ఎట్లా, ఈ మంచిగా ఉంటే ఎట్లా, నేను చెడిపోయిన కదా వీడు కూడా చెడగొట్టాలి. ఎండకాయ బాక్స్ చూడండి ప్రియుల. ఆ ఎండ్రకాయ బయటికి రాదు, బయటకు వచ్చేదానికి కింద కాలు పెట్టి గుంజింది. ఈరోజు ఎంతమంది లేరు సంఘాలలో, ఎంతమంది లేరు సొసైటీలో, ఎంతమంది లేరు. దేవుణ్ణి నేను బాగా స్తుతించాలనుకుంటావు, దేవుని పాటలు బాగా పాడాలంటావు, దేవుని ప్రార్థన బాగా చేయాలంటావు, దేవుని ఎక్కువగా నేను దేవునితో గడపాలనుకుంటావు. కానీ నిన్ను అడ్డగించే వాళ్ళు ఎంతమంది లేరు, నిన్ను ఆటంకపరిచే వాళ్ళు ఎంతమంది లేరు. అయినా ప్రియులను ఒకటనాలి, ఆ గుడ్డివాడు అంటున్నాక, ఇదిగో నోరు మూయి అంటాడు ప్రియుల. తన పక్కన అంటాడా, నువ్వు నోరు మూయి, దావీదు కుమారుడా నన్ను దాటిపోమాకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోమాక అంటే ప్రియులరా, శిశువు ఇప్పుడు ఎవరు అతన్ని పిలిచరా అంటే పిలుచుకొస్తే ప్రియులరా, ఏంటంటే ప్రియులరా, నేను పుట్టుకతో గుడ్డివాడిని, ఇదిగో ఈ యెరికో పట్టణంలో నువ్వు పోతున్నావన్న స్వరము నా చెవులు పడ్డది కాబట్టి, నేను విన్నాను కాబట్టి నిన్ను పిలిచానయ్యా. ఇప్పుడు నన్ను దాటి నువ్వు పోమాకయ్యా. ఎంతో మందిని స్వస్థపరచు కదయ్యా, ఎంతో మందిని బలపరచునని వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు. నువ్వు ఎలా ఉంటువో నాకు తెలియదు కాబట్టి, నా కళ్ళు లేవు కాబట్టి, నీ ఆ కళ్ళు నన్ను స్వస్థపరచంటే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచు అన్నాడు. ప్రియులారా, యేసయ్య ప్రార్థన చేసిన వెంటనే అతని కళ్ళు ఏమైనాయట? తెరవబడ్డాయి. ఇప్పుడు అతను కళ్ళు తెరవబడ్డాక ఆ యొక్క గుడ్డి అనే నేత్రాలు ప్రియులారా పోయి మంచి యొక్క నేత్రాలు వచ్చేసాయి. ఇప్పుడు ఇతనికి ఏం కనపడుతుంది? యేసయ్య కనపడుతున్నాడు, శిష్యులు కనపడుతున్నారు, జనసమూహం కనపడుతుంది. అంతకు ముందు ఆయన జీవితం ఏంటంటే సృష్టి అంతా కూడా చూసేవాడు కాదు, గుడ్డివాడు కాబట్టి, కళ్ళు లేవు కాబట్టి కటికి చీకటిగా ఉండేవాడు. అప్పుడప్పుడు మన ఇంట్లో కరెంటు పోతే మనం గుడ్డోలాగా ఉంటాం. మరి అసలు కళ్ళు లేని వ్యక్తి పరిస్థితి చూడండి. ఆయన కళ్ళు వచ్చినాక ఆయన జీవితంలో ఎంతో ఆనందంగా ఉన్నాడు. పిల్లలు, ఆ పక్కన వాడు గద్దించాడని ఈ యొక్క గుడ్డివాడు ఊరికినే ఉంటే బాగుపడాడనా? బాగుపడతాడా? బాగుపడడు. ఎందుకు? వాడు ఊరుకోమన్నా కానీ నేను ఊరుకోను, అది బాగుపడాలి. మనకు కూడా ఆ మనసు ఉండాలి. నేను బాగుపడాలి, నేను బలపరచబడాలి, నేను దీవించబడాలి, నేను స్వస్థత పొందుకోవాలి. నా కుటుంబం కోసం, నా పిల్లల కోసం, నేను మంచి పొజిషన్ ఉండడం కోసం నా దేవుని దగ్గరికి నేను వెళుతా, నా దేవుణ్ణి పిలుచుకుంటాను. ఆయన అంటున్నాడు కదా, దావీదు కుమారుడా నన్ను దాటి కేకలేసి ఆయన స్వస్థత పొందుకున్నాడే. గుడ్డివాడిగా ఉండగానే యేసయ్య పిలుచుకున్నాడే. ఈరోజు మన కళ్ళు మంచిగా ఉన్నాయి, మన చేతులు మంచిగా ఉన్నాయి, మన కాళ్ళు మంచిగా ఉన్నాయి, మన శరీరంలో ఉన్న ప్రతి అవయవం మంచిగా ఉంది. మరి మన దేవుని ఎంతగా పిలుస్తున్నాం, దేవుని ఎంతగా ఆరాధన చేస్తున్నాం, ఎంతగా దేవుడు నామమును మహిమపరుస్తున్నాం? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా. ఈ వ్యక్తి యేసయ్యని పిలుచుకొని స్వస్థత పొందుకున్నాడు. ఎన్ని సంవత్సరాలు చదువుకున్నాడు కానీ ఎంత ఎండకు దర్శనం.